గ్రామంలో ఉదయం గుడిగంటల శబ్దం. అదే సమయంలో మరో శుభవార్త. గ్రామ శివారులోని చిన్న ఇంటిలో పొలంలో పనిచేసే రైతు కుమారుడు రాజు ఇప్పుడు కలెక్టర్ అయ్యాడు. తండ్రి బీడీ చుట్టే కార్మికుడు, తల్లి వ్యవసాయం చేసేవారు. అలా కష్టాల నడుమ చదువు సాగించిన రాజు UPSC civils పరీక్షలో అఖిల భారత స్థాయిలో 27వ ర్యాంకు సాధించాడు. నల్లగొండ జిల్లా మొయినాబాద్ మండలంలోని చిన్న గ్రామానికి చెందిన రాజు చిన్ననాటి నుంచే చదువు పట్ల ఆసక్తితో ఎదిగాడు. స్కూల్కు నడకన పోయేది, ఇంటికి వచ్చాక తల్లితో కలిసి బీడీలు చుట్టేవాడు. అయితే చదువు ఎప్పుడూ ఆపలేదు. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన తర్వాత హైదరాబాదుకు వెళ్లి హోటల్లో పనిచేస్తూ డిగ్రీ పూర్తి చేశాడు. సొంతంగా చదివి ప్రభుత్వ గ్రంథాలయాల్లో కూర్చుని UPSC కోసం సన్నద్ధమయ్యాడు. మొదటి రెండు ప్రయత్నాల్లో విఫలమైనా గుండె దిల్చుకోలేదు. మూడవ ప్రయత్నంలో అఖిల భారత స్థాయిలో 27వ ర్యాంక్ సాధించాడు. ఈ విజయంతో ఆయన గ్రామంలో పెద్ద సంబరమే జరిగింది. గ్రామస్తులు ఊరంతా పట్టాకులు పీకారు. అతని తల్లిదండ్రులు ఆనందం ఆపుకోలేకపోయారు. ఇంకా కల్లే నెరవేర్చాలి అని చెబుతున్న రాజు, చదువుకోసం పోరాడుతున్న ప్రతి పేద విద్యార్థికి ఇది ఒక ఆశ. మాకు లాంటి వాళ్లకు మార్గం ఉంటుంది అని నిరూపించాలనేదే నా లక్ష్యం అన్నారు. గ్రామ స్కూలుకు సహాయం. కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించే ముందు తన పూర్వ పాఠశాలకి డొనేషన్ ప్రకటించాడు. స్కూల్ భవన పునర్నిర్మాణానికి 5 లక్షలు.